Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
ఎన్టీఆర్ జిల్లా tiruvuru స్థానికుడిగా ఈ నియోజకవర్గంలో ఉన్న సమస్యలన్నీ నాకు తెలుసు. నియోజకవర్గ అభివృద్ధికి శాయశక్తులా కృషి చేస్తాను. మంచి విద్య వైద్యం అందిస్తామని, అవినీతిని పూర్తిగా నిర్మూలిస్తామని, విద్యా వైద్య రంగాల్లో ముందడుగు వేస్తానని, నిరుపేదలకు అనునిత్యం న్యాయం జరిగేలా అభివృద్ధి ధ్యేయంగా నిరంతరం ప్రజల్లో ఉంటూ పనిచేస్తామని అన్నారు.
నా tiruvuru నియోజకవర్గ ప్రజలందరికీ నా నమస్కారాలు. నా పేరు వెంకటేశ్వరరావు చిలపరపు, మారేపల్లి గ్రామ సభ్యుడిని, ఏకొండూరు మండలం tiruvuru నియోజకవర్గ నేను సభ్యుడిని. మీ అందరికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నేను స్థానికుణ్ణి, మీ సేవ చేయటం కోసం మరి మీ మధ్యకు వచ్చి ఉన్నాను. మీరు నన్ను ఆశీర్వదిస్తారని మీ ముందుకు నేను వచ్చి ఉన్నాను. ఇంతకుముందు మన tiruvuru నియోజకవర్గాన్ని పాలించిన పాలకుల గురించి కానీ, వేరే అభ్యర్థుల గురించి నేను పొగడటం కానీ విమర్శించడం కానీ చేయట్లేదు. కానీ నేనంటూ మరి ఆమ్ ఆద్మీ పార్టీ ఏంటో మీకు తెలిసే ఉంది. ఆ యొక్క రెండు రాష్ట్రాలు, మొదటిది ఢిల్లీ మన రాజధాని, రెండవది పంజాబ్ రాష్ట్రం. ఈ రెండు రాష్ట్రాల్లో కూడా ఆమ్ ఆద్మీ పార్టీ చూపిస్తున్నటువంటి గొప్ప కార్యక్రమాలు, ప్రజలకు చేస్తున్న మేళ్లను మన రాష్ట్రంలో కూడా చేయాలని నేను 33.5 సంవత్సరాల దాకా మరి ఢిల్లీలో ఉద్యోగం చేసి నా ప్రాంతం మీద ఉన్నటువంటి మమకారం, ప్రేమ, అనురాగంతో నా తల్లిదండ్రులు ఇచ్చినటువంటి జన్మని నేను సార్థకం చేసుకోవాలని మీ మధ్యకు వచ్చి ఉన్నాను. మరి నన్ను ఆశీర్వదిస్తానని నమ్మకంతో వచ్చాను. గత 8 నెలలుగా నేను ప్రతి గ్రామానికి వెళ్ళాను, ప్రతి ఏరియాకి వెళ్ళాను, హాస్పిటల్స్ చూశాను. పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి. ఎక్కడ కూడా హాస్పిటల్లోని ఒక బ్లడ్ టెస్ట్ తప్ప మరి ఇంకేమీ సౌకర్యాలు లేవు. పడుకోవడానికి బెడ్డు, ఒక ఫ్యాను, లైట్లోనే తప్ప మధ్యలో డాక్టర్లు ఎవరైతే డ్యూటీ ఇచ్చారో వారు వచ్చి ఆ యొక్క ట్రీట్మెంట్ చేస్తున్నారు. కానీ సరైనటువంటి ఆరోగ్య పరికరాలు కానీ, కావలసినటువంటి ఎక్విప్మెంట్ కానీ ఏమీ అక్కడ నాకు కనపడలేదు. పర్మనెంట్ డాక్టర్ అనేది ఉంటే, కావలసినటువంటి సదుపాయాలు ఉంటే ప్రజలు వారి యొక్క బాగోగుల్ని చేసుకుంటారు. నేను ఎంతోమందిని చూశాను. చిన్న చిన్న యాక్సిడెంట్లు కూడా విజయవాడ నక్కల రోడ్డుకు పరిగెత్తున్నారు. అక్కడికి వెళ్ళే వారికి ఎవరికి నౌకలు ఉంటాయో వారు మాత్రమే బతుకుతున్నారు. చాలా దారుణంగా ఉంది tiruvuru నియోజకవర్గ పరిస్థితి. ఏకొండూరు మండలం చూస్తే కిడ్నీతో బాధపడుతున్నటువంటి వారు చాలామందిని చూశాను, ప్రాణాలు కోల్పోతున్నారు. మరి గవర్నమెంట్కి పట్టదా అన్నట్టు భయంకరమైనటువంటి పరిస్థితులు నేను చూస్తా ఉన్నాను ఇక్కడ.
మనకి ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత 10 సంవత్సరాలు మరి గాలికి వదిలేశారు. నేనంటే నేనని, నేను చేస్తాను డెవలప్మెంట్ అని వచ్చారు, ప్రజలు నమ్మారు. కానీ ఎవరు కూడా దాన్ని పట్టించుకోకుండా ఎవరి పనుల మీద వాళ్లే, ఎవరి ఆలోచన ప్రకారం వాళ్ళే వెళ్తూ ఉన్నారు. ఇది చూసినప్పుడు చాలా దుఃఖం అనిపించింది. ఈ యొక్క పరిణామాలు చూసి నేను చెల్లించిపోయాను. మీ మధ్యకొచ్చి మీతో ఒకటిగా ఉండి సేవ చేయాలనే ఉద్దేశంతో నేను రావడం జరిగింది. నన్ను మీరు ఆశీర్వదించండి. చీపురు గుర్తు మన గుర్తు, ఒక్క అవకాశం ఇవ్వండి. అందరికీ ఇస్తున్నారు కదా అవకాశం, ఆమ్ ఆద్మీ పార్టీకి ఒక అవకాశం ఇవ్వండి. డెవలప్మెంట్ అనేది మీకు నేను చూపిస్తాను, చేసి చూపిస్తాను. మీరు రోజు గూగుల్లో కానీ, న్యూస్ పేపర్లో కానీ, టీవీ ఛానల్స్లో కానీ చూస్తున్నారు. కేజ్రీవాల్ గారిని ఒక వ్యక్తి బృహత్ కార్యక్రమాలు చేస్తూ విద్య, వైద్యం, అలాగే మరి చిన్న మధ్య ప్రతి ఒక్కరు కూడా ఎంతో సహాయం చేస్తూ మహిళని మరి ఆయన ఒక తోబుట్టులాగా ఆలోచించి మరి ఢిల్లీలో ఆ కార్యక్రమాలు చేసి వారి ఇబ్బందులు పడకూడదని బస్సుల్లో ఫ్రీగా చేసి, వాటర్ కూడా మరి ప్రతి మనిషికి అవసరం, కరెంటు కూడా ప్రతి మనిషికి అవసరం. అవి ఆయన డెవలప్ చేసి కావలసినంత మాత్రం వాడుకోండి అని చెప్పేసి బిల్స్ని తగ్గించి మరి ప్రజలకు అందించడం జరిగింది. స్కూల్ చూస్తే మన ఆంధ్రప్రదేశ్ కూడా వారిని ఆదర్శంగా తీసుకొని మరి ఇక్కడ వారు చేయటం జరుగుతూ ఉంది. అక్కడ గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ అయితే ఫీజులు ఉండవు, అక్కడ అమ్మఒడి వేయరు. కానీ పథకాలు ఏమి లేకుండా కూడా ప్రజలకు కావాల్సినటువంటి సదుపాయాలు కలిగిస్తూ విద్య, వైద్యం, ఉద్యోగాల్లో కూడా ఉన్నతమైన శిఖరానికి ఎక్కి 3 సార్లుగా ముఖ్యమంత్రి అయినటువంటి కేజ్రీవాల్ గారిని జ్ఞాపకం చేసుకోండి. అదే బాటలో మన ఆంధ్రప్రదేశ్ని తీసుకెళ్దాము. రాజధాని లేనటువంటి మన రాష్ట్రాన్ని ఒక రాజధాని నిర్మించుకొని అమరావతి మనకి రాజధానిగా కావాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. అందుబాటులో ఉండేటువంటి రాజధానిని మరి పెద్దలైనటువంటి మోదీ గారు మట్టి నీళ్ళు ఇచ్చారు, ఆ యొక్క విషయాన్ని మర్చిపోయారు. ప్రత్యేక హోదా అనేది మనకుంటే అనేక సంస్థలు వచ్చి ఉండేవి. చదువుకున్నటువంటి విద్యావంతులు వారి యొక్క విద్యని మరి ఏ విధంగా ఉపయోగించుకోవాలో, వారి యొక్క సర్వీస్ని గవర్నమెంట్కి కానీ ప్రజలకు కానీ ఏ విధంగా ఉపయోగించుకోవాలో వారు చేసి ఉండేవారు. అవకాశం కల్పించలేదు. డిఎస్సి అనేది 8 సంవత్సరాల తర్వాత ఎలక్షన్ ముందు రిలీజ్ చేశారు. అవి కూడా 6,200. అవి ఏ మూలకు వస్తాయి? కనీసం ఒక 20,000 రిలీజ్ చేసి ఉంటే చదువుకున్నటువంటి విద్యావంతులు వారి యొక్క ప్రతిభని కనపరుచుకుని వారి చదువుకున్న చదువుకి సార్థకం చేసుకునే ఉండేవాళ్ళు. మరి ఎలక్షన్ కోడ్ వచ్చిందంటే మరి దాన్ని కూడా ఆపే పరిస్థితులు. ప్రతి ఒక్కరు కూడా ఎలక్షన్ ముందే ఓపెన్ చేయటం, ప్రజలు చూపించడం, ఇది చేస్తాము అది చేస్తామని చెప్పడం, ఎలక్షన్ అయిపోయిన తర్వాత ప్రజలు మర్చిపోవడం చాలా ఇది నిందించినటువంటి విషయం, నేను నిందిస్తున్న ఈ విషయాలన్నీ కూడా. కనుక మీ యొక్క సేవకుడిగా నన్ను ఏర్పాటు చేసుకోండి, సేవకుడిగా నన్ను దీవించండి. నాయకుడు అంటే సేవకుడు, ఆ సేవ ఏంటో మీకు నేను చేసి చూపిస్తానని ఈ యొక్క మీడియా పూర్వకంగా మీకు తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.
తీశారన్నయ్య.